హాయ్, హలో, నమస్తే. నేను మీ Ashok Regoti. Welcome to Bhavitha News. మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మీరు చేసే ఈ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఏదైతే ఉందో మరికొన్ని ఆ వార్తలు క్లుప్తంగా మీకు వివరించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. అందుకోసం అని చెప్పేసి మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మా ఈ ఛానల్ని ఆదరించండి కోరుకుంటున్నాము. ఈ వారం గజగజ టెంపరేచర్లు మూడు నుంచి ఐదు డిగ్రీల దాకా పడిపోయే అవకాశం. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అని చెప్పేసి వాతావరణ శాఖ వారైతే చెప్పడం జరిగింది. ఈ వారం రోజులు కూడా చలి చాలా తీవ్రంగా ఉంటుంది. అది కూడా ముఖ్యంగా ఒక నాలుగు జిల్లాలకు మాత్రం విపరీతంగా ఉంటుంది. అది ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో మాత్రం విపరీతంగా చలి ఉంటుంది. సో ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో ఎందుకంటే చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వారం రోజులు కూడా చాలా తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలికంగా వారి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్న వారైతే మరీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఈ చలి తీవ్రత పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఆరోగ్యం కూడా క్షీణించే ప్రమాదం ఉంది. కాబట్టి పిల్లల్లో కానీ పెద్దలు కానీ అంటే డెబ్బై సంవత్సరాలు పైబడిన వృద్ధులు ఎవరైనా సరే చాలా వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిదని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. రాష్ట్రంలో రాబోయే వారం రోజుల్లో చలి తీవ్రత పెరగనుందని వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణంగా కన్నా మూడు నుంచి ఐదు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. రాబోయే నాలుగు రోజుల పాటు ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. మిగతా జిల్లాలో సాధారణ కన్నా కొంచెం తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని తెలిపింది. తెల్లవారుజాము నుంచి ఉదయం వరకు పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పేర్కొంది. హైదరాబాద్ సిటీలో రెండు రోజులు మబ్బు పట్టి మబ్బు పట్టి ఉంటుందని, ఉదయం వేళల్లో పొగమంచు విపరీతంగా ఉంటుందని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఎందుకంటే చలికాలం వచ్చింది అంటే పొగమంచు అయితే చాలా తీవ్రంగా ఉంటుంది, అది అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ వారం రోజులు ఇంకా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ వెల్లడించింది. సుదూర ప్రాంతాలకు వెళ్ళేవారు అంటే ఉదయాన్నే ఏటన్నా ఊర్లో టూర్ ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంచెం మీరు సమయాన్ని తగ్గించుకుంటే బాగుంటుందని ఒక ఆలోచన. ఎర్లీ మార్నింగ్ కాకుండా పది పదకొండు ఆ టైంలో వెళ్తే పొగమంచు కూడా పోతుంది. ఎందుకంటే హైవేల పైన ఈ పొగమంచు వల్ల ఎదురుగా వస్తున్న వెహికల్ పెద్దదో చిన్నదో కూడా అర్థం కాదు. పెద్దదైనా చిన్నదైనా ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే సో చాలా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడే ప్రమాదం ఉంటుంది. గతంలో కూడా మనం చూసాము, పొగమంచు వల్ల హైవేల మీద వాహనాలు ఒకదానికొకటి ఢీకోవడం కూడా జరిగింది. సో దాని గురించి ఆలోచించి మీ ప్రయాణాలు కొంచెం ముందుగా అంటే ఎర్లీ మార్నింగ్ ఆరు ఐదు ఆరు ఏడు ఎనిమిదింటిలోపు కాకుండా పది పదకొండు పన్నెండు ఆ టైంలో పెట్టుకుంటే చాలా బాగుంటుందని మాకు ఉద్దేశం.